నమస్తే, అవధాని అవధానం ఛానల్కి స్వాగతం. ఈరోజు దొంతు లక్ష్మీనారాయణ అని ఒక retired engineer, civil engineer, also a practice advocate. ఆయన సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో ఒక కౌంటర్ పవర్ పాయింట్ ప్రజెంటేషన్ అని చెప్పి సుమారుగా ఒక వంద స్లైడ్స్తో ఒక ప్రజెంటేషన్ ఇచ్చారు. దాంట్లో ఏమిటి అంటే, రెండు రోజుల వారం రోజుల క్రితం engineer in chief E N C Muralidhar Rao గారు చేసిన ప్రజెంటేషన్లో ఏ ఏ తప్పులున్నాయి, ఏ ఏ అంశాలు వాళ్ళు దాచి ఉంచారు అనేవి అన్నీ ప్రస్తావిస్తూ సుందిళ్ల, అన్నారం, మేడిగడ్డ, మేడిగడ్డ అన్నారం సుందిళ్ల వాటి ఈ సిరీస్లో ఈ వీటి మూడు మూడింటి మూడు రిజర్వాయర్ల కమ్ బ్యారేజ్ల పరిస్థితి ఏమిటని చెప్పుకొచ్చారు. అట్లీస్ట్ ఆయన చెప్పిన దాని ప్రకారం ఏమిటంటే, ఈ బ్యారేజీలు ఏవి అంటే these are barrages cum reservoirs. ఈ బ్యారేజీలు ఏవి పునర్వినియోగానికి పనిచెయ్యవు, వాటిని రెస్టోర్ చేసే ప్రయత్నం చేస్తే ఆ ఖర్చు కూడా వృధానే, ఆ ఖర్చు మళ్ళీ తిరిగి రాబట్టలేము. దానికన్నా కూడా ప్రభుత్వం అనుకుంటే పైన తుమ్మిడిహట్టి నుంచి ప్రాణ ఇది ఎల్లంపల్లి వరకు, శ్రీపాద ఎల్లంపల్లి ప్రాజెక్ట్ వరకు గ్రావిటీ మీద తీసుకురావచ్చు. ఆల్రెడీ ఒక రెండు వేల కోట్లు ఖర్చు పెట్టి గతంలోనే, ఏది తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అధికారంలోకి, తెలంగాణ రాష్ట్ర సమితి అధికారంలోకి రాకముందే కొంత మేరకు సుమారు డెబ్బై ఒక్క కిలోమీటర్ల మేర కాలువ తవ్వారు. ఆ కాలువ ద్వారా ఎల్లంపల్లికి నీరు తీసుకొచ్చి అక్కడి నుంచి మట్టిని మళ్ళీ వీటిని యథావిధిగా ఇచ్చేసుకోవచ్చు. అదే మాత్రమే ప్రస్తుతం ప్రభుత్వం వద్దన ప్రభుత్వం ముందు ఉన్న ప్రత్యామ్నాయం. వేరే ఏం చేసినా నిధులు వృధా అవుతాయి అనేది ఆయన చెప్తున్న వాదన. రైట్, ఆయన వాదన ఎంతవరకు కరెక్టు, ఆయన దీంట్లో రైటా రాంగా అనేది నాకు తెలియదు కానీ but the issue is is proposing some alternative for the problem. Right, we have to take the issue only in that angle. ఒక సమస్య వచ్చింది, ఆ సమస్య ఎలా పరిష్కారం అవుతుంది ఏమిటి అనేది తెలియదు ఒకటి. రెండోది, వీటి పునరుద్ధరణకు సంబంధించి ఆ ఏజెన్సీ ఖర్చు భరిస్తుంది అని ఏం మాట్లాడుతున్నా ఆయన చెప్తున్న ఇంకొక పాయింట్ ఏమిటంటే, అంటే it's also a valid point. ఏమిటి అంటే, అయ్యా ప్రభుత్వం ఇచ్చిన డిజైన్ మేరకే, డిజైన్ ఇచ్చింది స్టేట్ డిజైన్ ఆర్గనైజేషన్ వాళ్ళు ఇచ్చారు, ఆ డిజైన్ మేరకు ప్రభుత్వం సూపర్విజన్లో ఈ ప్రాజెక్టులు నిర్మాణం జరిగింది. So if at all the agency goes to the court and says that they are not responsible for the damage whatever happened, then what will be the result? Yes, this is a question mark yet to be answered. Let us wait and see. But Lakshminarayana గారు చాలా విషయాలు చెప్పారు, చాలా ఆలోచించాల్సిన విషయాలు ఉన్నాయి. వీటన్నిటి మీద ఈ సిరీస్లో భాగంగానే మనం మాట్లాడుకుందాం. మీ అవధాని.